సత్యం తెలిసినా సత్యంలో జీవించడం సామాన్యుడికి ఎందుకు సాధ్యం అవడం లేదు?
అయిపోయిందా? సత్యం తెలుసు అనుకుంటున్నాము, సరిగ్గా తెలియదు. మనం ఇంకా సరిగ్గా సత్యాన్ని తెలుసుకోలేదు అని మనం ఇంకా తెలుసుకోలేదు. టైం పడుతుంది సత్యం తెలుసుకోవడానికి, ఆషామాషి కాదు. ఇప్పుడు నీ నీడ నీ వెంట వస్తుంది. నీ నీడ నీ వెంట వస్తుందా లేదా నీకు ఎప్పుడన్నా డౌట్ ఉందా? లేదు. నీకు తెలుసు నీ నీడ ఎప్పుడు నీ వెంటనే వస్తుందని చెప్పేసి అందరికీ తెలుసు. అది వెరీ ఈజీ, నా నీడ నాతో పాటే వస్తుందని చెప్పేసి. నేను ఎక్కడికి పోతే నా నీడ అక్కడ వస్తుంది, నేను నుంచుంటే నీడ నుంచుంటుంది, నేను పరిగెత్తితే నీడ పరిగెత్తుతుంది. ఈ నీడ గురించి అందరికీ తెలుసు. కానీ కర్మ ఎటుపోతే కర్మ యొక్క ఛాయ కర్మ ఫలం అని ఎవరికైనా తెలుసా? అసలుకి బాగా తెలిస్తే వీడు నీడ గురించి ఎలా పట్టించుకోడో వాడు కూడా కర్మ ఫలం గురించి పట్టించుకోడు. నేను చేసిన కర్మకి ఫలం వస్తుందా లేదా, నేను తెలుసుకునే సత్యానికి నాకు ఫలం వస్తుందా లేదా, నాకు హాయి వస్తుందా లేదా, నా జీవితం సరిగ్గా ఉందా లేదా అని ఆ క్వశ్చన్ కూడా రాదు నీకు. వన్స్ you understand that నీ నీడ నీతో పాటు ఎలా వస్తుందో, నీ కర్మ ఫలం కర్మతో అలానే వస్తుందని నువ్వు నువ్వు మాటి మాటికి వెనక్కి తిరిగి నా నీడ వస్తుందో లేదో నేను భయపడుతూ ఉంటే నువ్వు ఆ శాస్త్రాన్ని తెలుసుకున్నావా? ఆ ఛాయా శాస్త్రాన్ని తెలుసుకున్నట్టా? నీ నీడను గురించి నువ్వు భయపడుతుంటే నా నీడ వస్తుందో లేదో. అదేదో పీటర్ ప్యాన్ స్టోరీ ఉంది, వాడి నీడని వాడు కెప్టెన్ కుక్ గాడు బంధించేస్తాడు, వీడు వాడి నీడ కోసం వెతుకుతూ ఉంటాడు. వీడు పీటర్ ప్యాన్ స్టోరీ ఎంతమంది చదివారు తెలుసా ఎవరికైనా? పీటర్ ప్యాన్, అయ్యా రామా, వాడి నీడని వాడు దొంగలించేస్తాడు.
కనుక ఎప్పుడైతే నీ నీడ గురించి నువ్వు భయపడవో, అంతే అభయము, అంతే అవగాహన నీకు కర్మఫలం మీద ఉందో అప్పుడు జీవితం జీవిస్తావు. అంతవరకు నువ్వు జీవించలేవు. అంత అవగాహన నీ దగ్గర ఉందా? ఆ అవగాహన లేనప్పుడు నీ జీవితం నీ అవగాహన బట్టి ఉంటుంది. జీవితము is directly proportional to అవగాహన. అవగాహన 10% ఉంటే జీవితం 10% ఉంటుంది. అవగాహన 100% ఉంటే జీవితం 100% ఉంటుంది. యువర్ జీవితము is directly proportional to your అవగాహన. నువ్వేమనుకుంటున్నావు, నాకు అవగాహన ఉంది సార్ నా జీవితం అంటే, నీ జీవితంలో నువ్వు ఎలాంటి జీవితం జీవిస్తున్నావో అంతే అవగాహన నీకుంది. అవగాహన అనేది నువ్వైతే జీవితం అనేది నీ యొక్క ఛాయ. నీ అవగాహన బట్టి నీ జీవితం వెళ్తూ ఉంటుంది. నీ అవగాహన పడుకుంటే జీవితం పడుకుంటుంది. నీ అవగాహన వెనక్కి వెళ్తే జీవితం వెనక్కి వెళ్తుంది. నీ అవగాహన జొయ్యమని పరిగెత్తితే అది కూడా జొయ్యమని పరిగెత్తుతుంది. నీ అవగాహన పెద్దదైతే నీ నీ యొక్క జీవితం కూడా పెద్దదవుతుంది. నీ బాగా ఇంత ఒక కిలోమీటర్ వరకు నువ్వు పెరిగావనుకో, నీ నీడేమవుతుంది? ఇక్కడే ఉంటుంది. అది కూడా కిలోమీటర్ దాకా పెరుగుతుంది. నీ జీవితం అనేది నీ యొక్క అవగాహన మీద ఆధారపడి ఉంది. నీ జీవితాన్ని బట్టి నువ్వే తెలుసుకోవచ్చు నీకెంత అవగాహన ఉందో. నీకు మళ్ళీ నాకు కూడా చిన్న 6 ఏళ్ల అబ్బాయి పోయాడు, 6 రోజుల అబ్బాయి. అప్పుడు నాకు దుఃఖం కలిగింది. అప్పటికి ఇంకా నాకు ధ్యానం రాలేదు. 1976 నాకు ఇంకా ధ్యానం లేదు, ఆత్మజ్ఞానం కలగలే. దుఃఖం సహజం. కానీ ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత దుఃఖం అసహజం, ఉండదు. మనకి దుఃఖం ఎంత ఉందో అంత అజ్ఞానం ఉందన్నమాట. మనం దుఃఖాన్ని బట్టి మన అజ్ఞానాన్ని మనం బేరీజు అంచనా వేసుకోవచ్చు. ఎవరికి వారికే లిట్మస్ టెస్ట్ ఇది. ఒక తల్లి ఒక 4 ఏళ్ల అబ్బాయి పోయాడు. పోతే ఒకటే అబ్బాయి 4 ఏళ్ళు పోయాడు. ఇంకేముంది, ఏడుస్తూ కూర్చుంది. ఊళ్ళో వాళ్ళు చెప్పారు, ఊరి బయట ఒక మహాత్ముడు ఉన్నాడు, నీ కొడుకుని బతికిస్తాడు, అంత శక్తి ఉంది ఆయన దగ్గర. పిల్లాడి శవాన్ని మోసుకుని వెళ్ళింది మహాత్ముడి దగ్గరికి. అయితే బ్రహ్మాండంగా కూర్చున్నాడు, దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్నాడు. స్వామి, నా ఒక్కడి నాకు పోయాడు, ఊళ్ళో చెప్పారు మిమ్మల్ని దర్శించుకున్నాను, మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా అంత తేజస్సు నాకు మనసులో కలుగుతుంది, మీరు నా కొడుకుని బతికిస్తాను, మీ దగ్గర అంత శక్తి ఉందా అని అడిగింది. నా దగ్గర ఉంది అన్నాడు. ఆయన శక్తి ఆయనకు తెలుసు. నా దగ్గర ఉంది శక్తి, నీ కొడుకుని బతికిస్తాను. అదెంతసేపు అన్నాడు. నా కొడుకుని ఇయ్యండి స్వామీజీ, ఇస్తాను, కానీ ఏ ఇంట్లో చావు లేదో ఆ ఇంట్లోంచి నీ ఆవగింజలు తీసుకురా, అప్పుడు నీకు ఇస్తాను అన్నాడు. ఈవిడ పిచ్చిది ఏమనుకుంది, తన ఇంట్లోనే చావు ఉందనుకుంది. పక్కింట్లో ఇంకెక్కడ చావు చూడలే ఆవిడ, ఈ తన కళ్ళతో చూడలేదు. తన కళ్ళతో కేవలం తన కొడుకు చావును చూసింది ఆవిడ. పరిగెత్తిన పక్కింటికి వెళ్ళింది, కొన్ని ఆవగింజలు తీసుకురండి, తీసుకో, మూట తీసుకో, నా కొడుకుని బతికించిన ఆవగింజలు ఇచ్చారు, సంతోషంగా ఇచ్చారు. నీ కొడుకుని బతికించిన ఆవగింజలు ఏముంది, మీ ఇంట్లో చావు లేదు కదా, ఎవరు చచ్చిపోలేదు కదా మీ ఇంట్లో, మా ఇంట్లో చచ్చిపోయారు, పక్కింటి వెళ్ళి వెతుక్కో అని చెప్పారు. ఏ ఇల్లు వెతుకుతుందా అమ్మ, ఊరంతా కూడాను చావే. అప్పుడు తిరిగి ఆవాలు లేవు చేతిలో, ఒట్టి చేతులతో వెళ్ళింది. స్వామీజీ నాకు అవగాహన వచ్చింది, ఇప్పుడు నా కొడుకు నాకు అక్కర్లేదు. దుఃఖం పోయింది ఆవిడకి అవగాహన వల్ల. అవగాహన కల్పించాడు. నాకు ఇప్పుడు ఇంకో కోరిక పుట్టింది. ఏమిటన్నాడు? నేను నీలా కావాలి అంది. ఓస్ అది కూడా అంతేనా, కూర్చో పక్కన కూర్చో, చేతిలో చేతి పెట్టి ముక్కులోని గాలి ముక్తికి మరి దారి అని చెప్పాడు. రెండు ఓసే, ప్రాణం ఇస్తానన్నది ఓసే. ఒకసారి యేసు ప్రభు వెళ్తున్నాడు. అలా వెళ్తుంటే వాళ్ళ ఊరు, సొంత ఊరు నజరత్, దాని పక్కన వెళ్తున్నాడు 6 కిలోమీటర్ల దూరంలో. వాళ్ళ కజిన్ చావు స్థితిలో ఉన్నాడు. ఈయన పక్కనే వెళ్తున్నాడు. కబురు వచ్చింది, జీసస్ మీ కజిన్ చచ్చిపోతున్నాడు, నువ్వు వస్తే బతుకుతాడు, నువ్వు ఎంతోమంది బతికించావు, నీ సొంత కజిన్, నువ్వు రా అంటే పోలే. యేసు ప్రభు పోలే, పక్కనే ఉండి ఆయన చచ్చిపోయింది పోయాడు. వెంటనే వాళ్ళకి తిక్కలేగింది, వాళ్ళకి బండబూతులు తిట్టారు జీసస్ని. నువ్వు అందరికీ చేస్తావు, మన ఇంటిలో మన వాడికి చేయలేదు, నువ్వు పక్కనే ఉండి కూడా చేయలేదు, ఏమిటి ఇంత దారుణం అని జీసస్ని తిట్టడం మొదలుపెట్టారు బంధువులు.
అప్పుడు జీసస్ అన్నాడు, ఎక్కడ నజరత్? అగో అక్కడ ఉన్నాడు శవం. దగ్గరికి వెళ్ళాడు. లాజరస్ వాడి పేరు. లాజరస్ లే అన్నాడు. ఎంతసేపు జీసస్కి లేపడం, బుద్ధుడికి జీసస్కి లే అన్నాడు అంతే, లటకం లేచి కూర్చున్నాడు. ఓ అబ్బా అంత సెలబ్రేషన్ చేసుకున్నారు, గ్రాండ్ గాలా, జేసు ప్రభు అది ఇది దేవుని కొడుకు అది మొత్తం అన్నారు. ఇంత ముసి ముసి నవ్వులతో కూర్చున్నాడు. అయిందా పని? Thank you, నువ్వు పోవచ్చు అన్నాడు. వాడికి జీసస్తో ఏం పని? Thank you అని చెప్పేసి పోయాడు. 2 రోజులు వాడు కూడా పోయాడు. వాడు ఉండలే, ఏదో తమాషా చూపించడం కోసం చేశాడు. అర్థమైందా? కనుక పోయేవాడు 2 రోజులు తర్వాత పోతే ఏంటి, ఇప్పుడు పోతేనేమిటి? జీసస్ వెళ్ళిపోయింది 2 రోజులకు వాడు పోయాడు. మళ్ళీ పిలుచుకొస్తారు జీసస్ని? అదేనా పని? ఆత్మశక్తిని చూపించాడు. అర్థమైందా? కనుక మన జీవితం ఎలా ఉంటుందంటే, మన అవగాహన ఎంత ఉంటుందో మన జీవితం అంత ఉంటుంది. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను బాగా సిగరెట్లు తాగుతున్నాను, చైన్ స్మోకర్, పెట్టె మీద పెట్టే, పెట్టె మీద పెట్టే, పెట్టె మీద పెట్టే. అనుభవంతో చెప్తున్నాను, మీరు ఎవరికి చెప్పద్దు మళ్ళీ ఇందాక ఈ విషయం ఎవరికి చెప్పద్దండి. ఓయ్ చెప్తారా? సీక్రెట్. ఓకే, నేను సిగరెట్ తాగుతుంటే నాకు సిగరెట్ మీద అటాచ్మెంట్ ఉందా లేదా మీరు చెప్పగలరా? నేను తాగుతున్నాను, మీ కళ్ళ ముందే తాగుతున్నాను. నాకు అటాచ్మెంట్ ఉందా లేదా మీకు తెలుస్తుందా? మీరేమనుకుంటారు? వీడు సర్వనాశనం అయిపోతున్నాడు, వీడికి పూర్తిగా అటాచ్మెంట్ ఉంది అని అనుకుంటారు. కానీ మీకు అటాచ్మెంట్, ఎవరికైనా అటాచ్మెంట్ ఉందో లేదో ఎప్పుడు తెలుస్తుందయ్యా అంటే, సపోజింగ్ నాకు సిగరెట్ పక్కన ఎక్కడ దొరకలేదు అనుకోండి, గంటన్నర సేపు, అయ్యా సిగరెట్ ఏదో చచ్చిపోతున్నాను ఇక్కడ, చచ్చిపోతున్నాను ఇక్కడ, సిగరెట్ ఏది అని వాడు సిగరెట్ లేనప్పుడు అలవాటిస్తే అప్పుడు వాడికి అటాచ్మెంట్ ఉందన్నమాట. అంతేగాని సిగరెట్ లేదు, దాని గురించి ఆలోచన కూడా లేదు.
ఇంకా పనులన్నీ మానేసి సిగరెట్ కోసం పరిగెత్తను. సో సిగరెట్ నీకు దొరక్కపోతే దాని గురించి మనసు పీడిస్తే అప్పుడు నీకు అటాచ్మెంట్ ఉందన్నమాట. అటాచ్మెంట్ అనేది ఇక్కడ మనసుకు ఉంది, అది కంటికి కనబడేది కాదు. Appearances are deceptive. కనుక నా దగ్గర సిగరెట్ లేనప్పుడు అథవా నేను సిగరెట్ వదిలిపెట్టేసినప్పుడు నా మనసు పూర్తిగా సిగరెట్ లేదు ఇంకా అక్కడ. అంటే అర్థం ఏంటి? అంత ముందు కూడా నాకు అటాచ్మెంట్ లేదు. There no attachment. తాగుతున్నప్పుడు అటాచ్మెంట్ లేదు. మా గురువు గారు ఉన్నారు, సదానంద యోగి. ఆయనతో పాటు 2.5 సంవత్సరాలు ఉన్నాను. ఆయన ఒకరోజు పిలిచాడు, సుభాష్ నా శరీరం వదిలిపెట్టేస్తున్నాను, నాకు సమాధి ఏర్పాటు చేయన్నాడు. గురువాజ్ఞ. సమాధి ఏర్పాటు చేశాము. 2000 కాదు, 1982 ఏప్రిల్ 16 నాకు చెప్పాడు. 1982 ఏప్రిల్ 16 సుభాష్ నా సమాధి ఏర్పాటు చేయ, నేను పోతున్నా అన్నాడు. సరే స్వామి అని చెప్పేసి అన్నీ ఏర్పాటు చేసి, స్వామి సమాధి రెడీ, మీరు పోవచ్చు అని చెప్పాను. రెడీ అయిందా అన్నాడు. ఓకే అన్నాడు. సరే కానీ నేను శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నా నీకు డౌట్స్ ఏమైనా వస్తాయేమో ఒక డాక్టర్ని పెట్టి సర్టిఫికేట్ పెట్టించాలి అన్నాడు. ఒక డాక్టర్ని తీసుకురా అన్నాడు. మన దగ్గర మంచి పెద్ద డాక్టర్ ఉన్నాడు, doctor Sripada Pinakapani, Kurnool hospital superintendent. మా సంగీత గురువు గారు ఆయన. చెప్పాను, స్వామీజీ శరీరం వదిలిపెట్టేస్తున్నారు, డాక్టర్ సర్టిఫికేట్ కావాలి, మీరు రావాలని చెప్పాను. అంతకన్నానా అని వచ్చాడు ఆయన. వచ్చి మేము నలుగురు ఉన్నాము, అటు ఇటు చూశాడు, ఓకే అన్నాడు, శ్వాస వదిలిపెట్టేశాడు. తీసుకెళ్ళాము, నందవరం తీసుకెళ్ళి పెట్టేసి పైన అంతా కప్పేసి ఆయన పోయాడు. ఇంకా ఆయన మనసులోంచి ఆయన కూడా పోయాడు. నో అటాచ్మెంట్ టు గురు. మళ్ళీ పోలే నందవరానికి. మిగతా వాళ్ళందరూ రోజు పోయి పడి కడిగి అది చేశారు, నేను మటుకు చస్తే పోలేదు. ఆయన ఉన్నప్పుడు ఆయన సంగతి చూసుకోకుండా ఆయన పోయిన తర్వాత ఆయన సమాధి ఇక్కడ రుద్దితే ఏమొస్తుంది? కనుక నో అటాచ్మెంట్ టు గురు.
నీకు వాస్తవం తెలిసినప్పుడు, నీ నీడ ఎప్పుడు నీతో పాటు వస్తున్నప్పుడు నువ్వు నీడ వైపు చూసుకోవు. నువ్వు చేసే కర్మ బట్టి ఫలితం వస్తూనే ఉంటుంది. కర్మ ఫలితం ఇచ్చి ఏ మాత్రం కూడా నువ్వు ఇవన్నీ వెనక్కి తిరిగి వస్తుందా రాదా? నేను సత్యాన్ని అవగాహన చేసుకున్నాను, మరి నా జీవితం ఎందుకు హాయిగా లేదంటే, నీ జీవితం హాయిగా లేకపోతే నీకు సత్యం నీకు అవగాహన లేదు, ఏమాత్రమూ లేదు. సత్యం అవగాహన రావాలంటే ఎన్నో జన్మలు పడుతుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. సత్యాన్ని తెలుసుకున్నవాడు సుదుర్లభ, వెరీ డిఫికల్ట్. మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. వేల కొద్ది మనుషుల్లో కొంతమందికే సత్యం కావాలి, పర్ఫెక్షన్ కావాలి ఉంటుంది కొంతమందికే. అలాంటి కావాలి అనుకున్న వాళ్ళు కూడా అందులో కూడా చాలా కొంతమంది ఫైనల్ స్టేజ్కి వస్తారు. ఇందులో ఎవడు తక్కువ ఎవడు ఎక్కువ కాదు. ప్రతి పూర్ణాత్మలోంచి ప్రతి చెట్టులోంచి ఒక విత్తు వస్తుంది. ఈ విత్తు మళ్ళీ చెట్టు అవుతుంది. అనేక అనేక జన్మలు పడుతుంది. ప్రతి పూర్ణాత్మ నుంచి ఒక అంశాత్మ వచ్చిన తర్వాత అంశాత్మ ఎన్నో జన్మలు ఎత్తి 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 చివరికి తాను కూడా ఒక మహావృక్షమై తాను కూడా ఫలాలనిచ్చి పుష్పాలనిచ్చి ఒక పూర్ణాత్మ అవుతుంది. అప్పుడే నీకు సత్యం తెలుస్తుంది. అంతవరకు తెలియదు. అంతవరకు అంతకుముందే తెలుస్తుంది. చెట్టు ఇంకా 2 సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు పువ్వు ఎలా వస్తుందయా, కాయ ఎలా వస్తుందయా, పండు ఎలా వస్తుంది? విత్తనం పెరిగి చెట్టు కావాలి. శైశవాత్మ ఎన్నో జన్మలు ఎత్తి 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 విముక్తాత్మ కావాలి. ఎన్నో జన్మలు పడుతుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, తను తాను తెలుసుకుంటాడు. ఎంత అవగాహన ఉంటుందో అంత హాయి ఉంటుంది. ఎంత అనవగాహన ఉంటుందో అంత దుఃఖం ఉంటుంది. ఇది pure mathematics. It takes a number of life times. That is normal. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఒకడు ఒకటో లైఫ్లో ఉన్న జన్మలో, ఇంకోటి 10వ జన్మలో, ఇంకో 100వ జన్మలో, ఇంకో 1000వ జన్మలో ఉన్నాడు. కనుక వాళ్ళ వాళ్ళ అవగాహన మారుతాయి. కనుక ఇందాక మేడం శిరీష గారు చెప్పినట్టు ఇంకోటితో మనం పోల్చుకోవద్దు. నిన్నటికన్నా ఇవాళ నేను కాస్త హాయిగా ఉన్నానా లేదా ధ్యానం ద్వారా, అది పోలిక. కానీ యేసు ప్రభువులా లేను, బుద్ధుడిలా లేను, గడ్డంగా లేను నేనంటే పక్క వాళ్ళతో పోల్చుకోరాదు. నిన్న కన్నా ఇవాళ ధ్యానం వల్ల ఇంకొంచెం హాయిగా ఉన్నావా లేదా? Thank you very much.
Thank you sir. ఇంకో ప్రశ్న అడుగుతాను.